ఉరువులు ఉరువులు
బాబాయ్
ఇది ఎంత బిల్లు కంటాను ఓ బాబా, అటుకెళ్ళి అటుకెళ్ళి అటుకెళ్ళా.
ఇంతకు ముందు మీరు fart prank వన్ చూసే ఉంటారు, దానికి సీక్వెల్ టూ ఇది. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ కొడితే కొంచెం నాకు ఎనర్జీ వస్తుంది. రెండు కేజీలు
ఏంటి లేదు మరి, వాతావరణం మారింది.
తగ్గుతుంది ఏంటి?
తగ్గుతుంది గ్యాస్ట్రిక్
తగ్గుతుంది, ఎక్కువ అవుతుంది. నిజం చెప్పు.
స్పెషలిస్ట్కి వెళ్ళు, కాకపోతే గ్యాస్ట్రిక్ మంచి వాళ్ళు ఉన్నారు.
గ్యాస్ టికెట్ కాదంట. ఆ బిర్యానీలో మరి రేటు కలిపేసారు, అర్థం అవ్వట్లేదు.
అబ్బో అబ్బో
చూడైతే తగ్గుతుంది ఏంటి? ఇవి తగ్గుతాయి ఏంటి?
ఏంటండి?
నిజవాళ్ళది తగ్గుతుంది, నిజవాళ్ళు కై మక్కమైన వరద మడికి దెబ్బ పడిపోద్ది, దెబ్బకు పడిపోద్ది, వరద మడికి దెబ్బ పడిపోద్ది, దెబ్బకు పడిపోద్ది. ప్యాంటు చింపేస్తున్నారు, ప్యాంటు చింపేస్తున్నారు, ప్యాంట చింపేస్తాండ. రెండు మొక్కలు అయిపోతుంది, రెండు మొక్కలు అయిపోతుంది. ఉరువులు ఉరువుల ఉరువులు ఉరువుల.
బాబాయ్ కొద్దిగా ఎక్కువ బిర్యానీ తినేసాను, అందుకే బాంబులు వచ్చేస్తున్నాయి. ఎటు అనుకుంటున్నావు ఏంట?
అయ్యేట అనుకోడు అదా ఊళ్ళు ఊళ్ళు ఊడుకోదా. కన్నయ్య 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 మీదకి వెళ్ళిపోతుంది. కొన్ని సౌండ్ అలా కన్నయ్య మీదకి వెళ్ళిపోతుంది. సౌండ్ కన్నయ్య మీదకి వెళ్ళిపోతా సౌండ్ కన్నయ్య నీ మీదకి వస్తున్నా.
బాబాయ్
శనగలు తిరిగి తగ్గిపోతాయి. ఒకసారి లేపి ఒకసారి లేపి
అందుక అందుకు అంత ఎక్కువ అయిపోయినట్లున్నాయా? అంత ఎక్కువ అయిపోయినట్లున్నాయా?
ఆ తైపలు పట్టింది కొద్దిగా. కానీ ఏమంటే ఇచ్చి కానీ ఖాళీ తప్పలు ఒకటి ఉంది ఇచ్చి, ఖాళీ తప్పలు ఒకటి ఉంది ఇచ్చి.
గ్యాస్ట్రిక్ వచ్చింది అంతవా? మా ఊరు వెళ్ళాను, బయటికి వెళ్ళాను అనుకో, ఏడు చేస్తారు అనుకుంటావా? ఆ పక్కన ఉండట్లేదు, ఎండ పెట్టేస్తున్నారు.
నిన్న ఏ ఊరు?
బినగడ్డ బినగడ్డ.
నాకు అర్థం కాలేదు సార్.
ఏడు చేద్దాం అంత బాబాయ్?
ఏం చేస్తున్నారు? వెంట పెట్టడం కల్లా ఒక వంద ఇచ్చిడిమే, వంద ఇచ్చిడిమే. దెబ్బలు తీసుకోకూడదు పట్టిస్తే, దెబ్బలు తీసుకోకూడదు పట్టిస్తే.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఎత్తి తాగడానికి ఉన్నాయా?
ఇక్కడ బాబా మంచి పనులు ఉన్నాయి.
మంచి పళ్ళు గురువు రా. ఎంత నాకు ఎంత నాకు
బిజినెస్ బొక్కలేక మేం చేస్తుంటే మధ్యలో ఈడొకడు.
పొద్దుల ఉందా? రెండు వందలు ఇచ్చేదవా?
మాకెందుకా గోద, మాకెందుకా గోద.
పిత్తులు వచ్చేస్తున్నాయమ్మా తెల్లారి నుంచా. సంతలో ఎక్కడ మందు దొరుకుతుంది ఏంటనే?
రోడ్డు డాక్టర్ వెళ్ళు.
మందు దీనికి ఎక్కడ లేదేంటి సంతలో?
దీనికి మందు ఎక్కడ లేదు. చేతనంటే పుత్రులు పండు మామిడి పళ్ళు తిని ఒక మందు ఎక్కడ దొరకాలా?
మామిడి పళ్ళు అమ్మా స్పెషల్ డాక్టర్ తెలిసేటి
పట్టుకెళ్ళా ఎందుకు పట్టుకెళ్ళా ఎందుకు గ్యాస్ట్రిక్ వచ్చిందా? మీరు కూడా ఉంటుంది. వెళ్ళు మా వాటర్ కూడా
వాటర్ ఉంటుంది అయితే బాత్రూమ్కి రావట్లేదు.
వెళ్తే వస్తుంది, వెళ్తే వస్తుంది.
నేను కాదు, నేను కాదు.
కాదు బాబాయ్ పిత్తున్నాడు, నా మీద పిత్తున్నాడు. అది చూడు ఎక్కింత లేదురా, అది చూడు ఎక్కింత లేదురా.
నేను కాదు. బాబా అటుకెళ్ళి అటుకెళ్ళి అటుకెళ్ళి
D J R J.
అటుకెళ్ళి నాకు భయం, దెబ్బలు పట్టింది కొద్దిగా, దెబ్బలు పట్టింది కొద్దిగా.
ఏం బాబాయ్ చిన్న బిందె ఒకటి ఉంది ఏంటి, చిన్న బిందె ఒకటి ఉంది ఏంటి?
నేను అలా చూపిస్తున్నాను వాడి కూడా వెళ్ళు.
అదే మరి ఎక్కడ ఉంది డాక్టర్ ఉన్నారు ఏంటి ఇక్కడ?
డాక్టర్ దగ్గరికి వెళ్ళమ్మా, పైన వెళ్ళు.
బయట మేమా అక్కడ మందులు దొరుకుతుంది బాగా అసలు.
బాగా వస్తా మందు దొరుకుతుంది. గ్యాప్ ఎవరు దగ్గరికి వచ్చిందే, గ్యాప్ ఎవరు దగ్గరికి వచ్చిందే.
మరి మరి అదే అంటున్నాను.
ఓ అమ్మ ఇది మరీ బాగున్నది, ఓ అమ్మ ఇది మరీ బాగున్నది.
ఊరు వెళ్ళాను అనుకో, ఈదిలోనే తిరగనివ్వట్లేదు, పిత్తెత్తరా నేను పిత్తెత్తరా నేను.
బురి అమ్మలే బురి అమ్మలే టింగ్ టింగ్ వస్తున్నారు, బాగా వస్తున్నారు. గ్యాప్ అవ్వదు, స్మెల్ లేదు.
స్మెల్ రావట్లేదు కానీ పాంపులు ఎక్కువ వస్తున్నాయి చూడు.
ఎప్పుడు చూస్తుంది నీకు?
ఉదయం బిర్యానీ నిన్న మిగిలిపోయింది తినేసాను,
మిగిలి పడితే నేను ఎప్పుడు చూస్తాను నీకు?
నిన్నటి నుంచే ఇప్పుడు తినేసానా, పది గంటల నుంచి స్టార్ట్ అయింది, ఆగట్లేదు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
అదో
బాగా వస్తుంది, బాగా వస్తుంది.
ఏటి అర్థం అవ్వట్లేదు ఇప్పుడు.
పై మీద వెళ్ళిపో, మంచిగా చెప్పు. డాక్టర్ వస్తాడు.
కాదు మరి చూడు, బిందె ఏదో అడ్డం పెట్టేసుకుంటా ఉంది, బిందె ఏదో అడ్డం పెట్టేసుకుంటా ఉంది.
అడ్డ కావదు, అది అడ్డ కావదు, అది గ్యాప్ అవదు.
చిన్న చిన్నది అవుదా మరి ఎలాగా?
డాక్టర్ దానికి మందు, డాక్టర్ దానికి మందు.
ఇలా నేను ఈదురాంటి నడిచాను అనుకో, అటు రానివ్వట్లేదు.
మహా ఘోరంగా వెళ్తారా, మహా ఘోరంగా వెళ్తారా. ఎవరు అన్నవా?
మాది పినగడ్డ, మా ఊరు దగ్గర, మా ఊరు దగ్గర.
పెరిగే ఎక్కడ ఉంది?
మేము ఇలాంటి వ్యాపారం చేస్తాం కానీ వ్యాపారం చేస్తున్నానా ఇలా ఉంటున్నానా, వచ్చిన కస్టమర్ వెళ్ళిపోతాడు పిచ్చుంటే.
చూడు ఏదైనా సలహా ఉందండి.
దాని సలహా మనం సలహా మనం
చూడు ఏదో బిందె ఉందంటే చూడు ఆటోమేటిక్ కొంతాను, చూడు ఆటోమేటిక్ కొంతాను. పెట్టేద్దాం ఇదా?
ఆ తేపలు పట్ట, ఆ తేపలు పట్ట.
ఇదే ఖాళీ ఉంది ఖాళీ అందులో లేదు.
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇది ఎంట్రీ బిల్ ఇవ్వకంటాను, ఎంట్రీ బిల్ ఇవ్వకంటాను, ఎంట్రీ బిల్ ఇవ్వకంటాను.
కాదు, ఇవి తింటే ఎక్కువ అవుతుంది అయితే.
ఎక్కువ అవుతుంది అవన్నీ డాక్టర్ నెట్టినా ఎంట్రీ బిల్ ఇవ్వకంటాను. ఉద్యోగానికి కూర్చున్నారు కొద్దిగా అయిపోతుంది. ఇప్పుడు అడిగి గెలుప, ఇప్పుడు అడిగి గెలుప. ఎంట్రీ బిల్ ఇవ్వకంటాను వాళ్ళగా.
మరి ఏంటి తింటే తగ్గుతుంది బాబా?
బిల్ ఇవ్వడం లేదా? బిల్ ఇవ్వడం లేదా?
ఈ వీడియో చూసి మీరు బాగా నవ్వుకున్నారు కదా, మీతో పాటు మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ కానీ నవ్వుకోవాలంటే వాళ్ళకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేయండి.